Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని ఎవరన్నా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 63. బహుశా నేను పడే బాధ నీకు అనవసరం ఏమో. చూడు, ఇప్పుడు కూడా నిన్ను ఏమన్నా తిడదామనుకున్నా తిట్టలేకపోతున్నాను. నిన్ను ఏమన్నా అందామన్నా అనలేకపోతున్నాను. ఎందుకో తెలుసా బావా? నేను నిన్ను తిట్టినా నువ్వు మళ్ళీ తిరిగి బాధపడినా ఆ బాధ మళ్ళీ తిరిగి నన్నే చేరుతుంది. నిన్ను నేను కొట్టినా తిరిగి ఆ నొప్పి మళ్ళీ నాకే వస్తుంది. ఎందుకంటే అనుభవించేది నేనే. నేను నిన్ను ప్రేమించాను బావా, కానీ బజారు మనిషిని కాదు. నీకు అసలు ఆ మాటని అలా ఎలా అనాలనిపించిందే నన్ను? చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూనే ఉన్నావు కదా, నా క్యారెక్టర్ ఏంటో ఒక్కసారి కూడా నీకు ఆలోచన రాలేదా బావా? ఓ, ప్రేమించానని అలసైపోయాను కదా నీ కళ్ళకి నేను. ఒక్కసారి ఒక్కసారి నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా బావా నువ్వు? ఇష్టంగా నువ్వు నాతో కలిసిపోతున్నావు అనుకున్నాను, కానీ నువ్వేం చేశావు తెలిసిందా నీకు? గుర్తొచ్చిందా ఇప్పటికైనా? చెప్పు బావా. ఏ ఆడది ఇంకో ఆడదానితో చూడలేదు తన భర్తని. అలాంటిది నువ్వేం చేసావు? నాతో చేస్తూ అక్కని అలా ఎలా ఊహించుకున్నావు? ఇదే విషయం అక్కకి తెలిస్తే నువ్వు జీవితంలో తన ముఖం చూడగలుగుతావా? తను నిన్ను చూస్తుందా అసలు? తాగితే అంతా స్పృహ లేకుండా ఉంటుందా అని ఆమె తన అరచేతుల్లో ముఖం దాచుకుని ప్రియ వెక్కి వెక్కి ఏడ్చి మోకాళ్ళపై జారబడి ఆమె భుజం పైన తన చేతిని వేశాడు కౌశల్ ఇంకోసారి. వద్దు, నన్ను ముట్టుకోవద్దు. నువ్వు నన్ను ఈ క్షణం నుంచి నువ్వు అన్న ప్రతి మాట నా గుండె మనసుల్లో చక్కగా ఒదిగిపోయాయి. ఇక నుంచి నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఎలాగో బజార్ దాన్ని వాడుకోవడానికి తప్పిస్తే ఓదార్చడానికి ఎవ్వరు రారు. అసలు నీ మనసుకి నా గురించి అలా ఎలా అనుకున్నావు బావా? నాకు నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది ఈ క్షణం, నిజంగా నేను నిన్ను ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నానో అని. ఒక్క మాట పెదనాన్న చెప్పబట్టి నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తి నా జీవితంలోకి వస్తుంటే వద్దనుకుని మరీ నీకోసం వచ్చాను.
నీకు కనీసం ఆ సంగతి కూడా తెలీదు. నిన్నే ప్రాణంగా ప్రేమించిన నేను నీ జీవితంలోకి వస్తే నువ్వేం చేశావు? లెఫ్ట్ లెగ్తో తన్నేసావు వెంటనే. ప్రియా చిన్నగా నవ్వుతూ, విధి ఎంత విచిత్రమైనదో కదా, దేవుడు ఆల్రెడీ ఎవరికి ఎవరినో ముందే అనుకుని ముడిపెట్టేస్తాడు. కానీ ఆ సంగతి మనమే తెలుసుకోలేక వేరే ఎవరెవరో కోసం పరుగులు పెడుతుంటాం. బహుశా మన పిచ్చి మనసుకు తెలుసుంటే ఆ పరుగులు ఆపేస్తామేమో. ఆ దేవుడు ఇంతలా మన జీవితాలతో ఆడుకుంటున్నాడు. మరి ఒక్క నిమిషం నాకు దగ్గరగా వస్తావు, వచ్చావు అని ఆనందపడేలోపే భరించలేని హింసను పెట్టేస్తావు నా మనసుకి నువ్వు. మరో క్షణంలో నన్ను దూరం పెట్టేసి నాకున్న ఆనందాన్ని వెంటనే లాగేస్తావు. ఏ పాపం చేశాను బావా నేను? నా బాధ కూడా నీకు అర్థం అవ్వాలి కదా, అర్థమవుతుందా? ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తూ నీ ప్రేమను పొందలేకపోయాను. నీకు నీ ప్రేమ దూరమైంది. మరి నా బాధ కూడా నీకు అర్థమవ్వాలి కదా. ఓహో, I am your wife right Priya అంటూ గట్టిగా అరిచాడు కౌశల్. ఎస్, నా మీద నీకున్న ఫీలింగ్ అదే కదా, మరి అదే నా నోటితో చెప్పాను తప్ప అని అమాయకంగా అడిగింది ప్రియా. సారీ, ఆవేశంలో అన్నా అన్నాడు కౌశల్. ఓ ఆవేశంలో, ఓకే రైట్. మరి మన ఇద్దరి మధ్య జరిగింది దానికేమంటావు? తప్పంతా నాదే కదా. బరి తెగించేసి నీతో దానికోసం నిన్ను వేధించి మరి నీతో నాతో అలా చేసేలా చేశాను రైట్, దానికేమంటావు అని అంది ప్రియా. ఇప్పుడు అవన్నీ ఎందుకు ప్రియా, రెస్ట్లెస్గా ఉన్నావు, సో రెస్ట్ తీసుకో, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు కౌశల్. అతడు మాట్లాడుతున్న మాటలకి ప్రియా పెదవులపైన ఓ విరక్తి నవ్వు. అంటే దీనర్థం నమ్మట్లేదు అనే కదా బాబా నువ్వు నన్ను? అంటే బావా ఒక హెల్ప్ చేస్తావా అని పూడుకుపోయిన గొంతులో అడిగింది ప్రియా కౌశల్ని. ఏం మాట్లాడకుండా అంతే చూస్తున్నాడు ప్రియాని కౌశల్. అతని సైలెంట్ ప్రియాకి ఆ క్షణంలో ఎంత బాధనైతే ఇస్తుందో ఆమె గుండె పగిలేలా అంతే ఆవేశాన్ని రప్పిస్తుంది. అదే కోపాన్ని కౌశల్ మీద చూపిస్తూ ఆవేశంగా వెళ్ళి అతని షర్ట్ కలర్ని తన చేతిలోకి తీసుకుని బంధిస్తూ, ఎన్నో అనాలనుంది అతన్ని, కానీ అతన్ని చూస్తూ ఏం అనలేకపోతుంది ఆమె. ప్రేమిస్తే ఇంతేనేమో బహుశా. ఎంత మనం బాధలో ఉన్నా సరే వాళ్ళని మనకి మాటలతో మనుషుల్ని బాధ పెట్టడం రాదేమో బహుశా. ఎన్ని ఉన్నా మన మనసులో అనుకుని మనమే బాధపడడం తప్ప. అతన్ని ఏమీ అనలేని తన మనసుని తనే తిట్టుకున్న ప్రియాకి ఆ క్షణం తన బలహీనత మీద తనకే కోపం వస్తుంటే విసురుగా అతని కాలర్ వదిలేసి కౌశల్కి దూరం జరిగి తన చంపలు తనే కొట్టుకుంటూ I hate myself, I hate, I hate myself అంటూ అరుస్తూ, నచ్చట్లేదు నాకు, నేనే నచ్చట్లేదు, నీకు నమ్మకం కుదరట్లేదు కదా బావా నా మీద. అసలు నిన్ను లోపరుచుకోవాల్సిన అవసరం నాకు ఏముందో ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్తావా? మాట్లాడు. నువ్వు మాట్లాడే ప్రతి మాట నాకు ఇప్పుడిప్పుడే అలవాటవుతుంది. నువ్వు కూడా అందరిలానే గుండెల్లో మాటలతో బాణాల్ని దించగలవని తెలుస్తుంది నాకు ఇప్పుడిప్పుడే అని అతన్ని సూటిగా చూస్తూ అంది ప్రియా. బ్రాకెట్లో కౌశల్ కేవలం ప్రియాని మాత్రమే తనని కావాలని లోపరుచుకుంది అని అనుకుంటున్నాడు. కానీ ఆ టైంలో వాళ్ళ పొజిషన్ ఏదైనా అవని వేరే ఆడదాని పేరు వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఊహించి మాత్రమే ప్రియాకి సారీ చెప్పడానికి వచ్చాడు. ఇప్పుడు ఎందుకు ఈ డ్రామా ప్రియా? మన ఇద్దరి మధ్య అది జరిగితే నేను మారతాను. నెక్స్ట్ నీకు ప్రెగ్నెన్సీ వస్తే పుట్టిన పిల్లల్ని చూసైనా నీ వెనకాలే తిరుగుతాను. ఒకవేళ వదిలేస్తే ఈ సమాజం పిల్లలు పుట్టేశాక కూడా ఇంట్లో పిల్లల్ని వదిలేయడానికి ఎలా మనసొప్పిందో ఇతనికి అంటారనే కదా. ఇంకేముంది నీకు? Then నాతో నీకు కావాల్సినంత హ్యాపీ లైఫ్ దొరుకుతుంది. నీ మిడిల్ క్లాస్కి డబ్బున్న నాలంటే వాడు దొరికితే ఇంకేం కావాలి? డబ్బు, హ్యాపీ లైఫ్, అంతకుమించి ఇంకేం కావాలి నీకు నాతో అన్నాడు కౌశల్. కౌశల్ మాటలు విన్న ప్రియా కొయ్యబారిపోయింది. అస్సలు ఊహించలేదు కౌశల్ ఇలా కూడా మాట్లాడతాడని. అతనిలో ఇంకో కన్నాన్ని ఇప్పుడిప్పుడే చూడ్డం మొదలెట్టింది ఆమె. ప్రియా కంట్లో కన్నీళ్ళు జలజల కిందికి రాలిపోతున్నాయి. అతన్ని తడి కన్నులతో చూస్తూ, how cruel such you are, అనుకోలేదు నువ్విలా మాట్లాడతావని బావా. అలా ఎలా ఆలోచించావు నా గురించి? నా గురించి తెలిసే కదా నాకు సారీ చెప్పడానికి వచ్చావు.
నేను ఏదైనా స్ట్రైట్గా మాట్లాడతాను అని తెలిసే కదా వచ్చావు అంది ప్రియ వణుకుతున్న గొంతులో. అవును అన్నాడు కౌశల్. మరి అలాంటిది నిన్ను నేను లోపరుచుకోలేదని చెప్తున్నా ఎందుకు నమ్మట్లేదు బాబా నన్ను? అంటే నాకు క్యారెక్టర్ లేదు అని కదా అర్థం. చిన్నప్పటి నుంచి చూస్తున్నా నీకే నేను ఏంటో అర్థం కాకపోతుంటే, కట్టుకున్నవాడే నన్ను అర్థం చేసుకోలేకపోతుంటే ఇక ఈ బంధం మనకి అవసరమా బావా అనిపిస్తుంది నాకు. అలాగని నీకు డివర్స్ ఇచ్చి దూరంగా వెళ్ళలేను. నువ్వు నాకే తెలియకుండా నా బలహీనత అయిపోయావు. పిచ్చి అనుకుంటున్నావు నన్ను చూసి, పిచ్చేనేమో నువ్వంటే. నీకు దూరంగా ఉండలేను, దగ్గరగా ఉండలేను. బహుశా నాలాంటి దురదృష్టం ఎవరికీ ఉండదేమో. నాకు ఒక హెల్ప్ చేసి పెట్టు బావా. నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, నేను ఎలాగో నీ కంటికి చీప్గానే కదా కనిపిస్తున్నా. నిన్ను నేను లోపరుచుకుని ప్రెగ్నెన్సీ వచ్చిన పిల్లలు పుట్టేసినా నువ్వు నా వెనకే ఉంటావని ఆశపడుతున్నాను కదా. సో అందుకే అసలు నీకు ఇంత కష్టం ఎందుకు? నీకు నేనంటే ఇష్టం లేదంటే ఇప్పుడే బయటికి గెంటేసే. ఇలా నీ అనుమానపు బుద్ధితో నన్ను రోజు టార్చర్ పెట్టకు. ఒక్కసారి మగాడి మనసు అనుమానం వచ్చిందంటే అది చచ్చేదాకా పోదు. అందుకే నా కోసం ఒక పీల్ తీసుకొచ్చి ఇస్తావా బాబా? ఎందుకు అన్నట్టు చూస్తున్నాడు కౌశల్ ప్రియాని. ఎందుకా? అప్పుడు నువ్వు నా వెనకాలే తిరగనవసరం లేదు, కలిసి నాతో ఉండనవసరం లేదు. ఇంకా అస్సలు ఏ ప్రెగ్నెన్సీ రాదు, నాకు ఏ పిల్లలు పుట్టరు అని ప్రియ చెప్తుంటే, ఓ నా నుంచి సింపతి గెయిన్ చేయాలనుకుంటున్నావా ప్రియ అని సూటిగా చూస్తూ అడిగాడు కౌశల్ ప్రియాని. హాయ్, ఈ ఎపిసోడ్ నచ్చిపోతే ప్లీజ్ నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు. ఒక అమ్మాయి ప్రేమిస్తే పాజిటివ్ ప్రేమించాలి, అలాగే నెగిటివ్ని కూడా ప్రేమించాలి. ఏదైనా యాక్సెప్ట్ చేసే విధంగానే ఉండాలి. ఇది నా అభిప్రాయం. నిజంగా మనం ఒక మనిషిని ప్రేమిస్తే వాళ్ళే మనకి బలహీనమైపోతారు. ఒక మాట మనం కోపంలో అన్నా తిరిగి ఆ తర్వాత మనమే బాధపడతాం. అవునా కాదంటారా? ఇక thank you for watching. ఇక నుంచి ఈ స్టోరీ డేకి వన్ టైం మాత్రమే వస్తుంది. బాయ్.